ఈ రాష్ట్రంలో యూడిల క్రితం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ఎంతో గంభీరంగా రుణమాఫీ చేస్తామని చెప్పి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్ల కోసం ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ దేవుడి మీద ఒట్టు పెట్టి ఎక్కడ దర్గా కనబడితే అక్కడ దర్గా మీద ఓటు పెట్టి ఖచ్చితంగా రుణమాఫీ చేస్తాం రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతన్నకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి పలికినటువంటి ముఖ్యమంత్రి గారు మొన్న వైరాలో జరిగినటువంటి పంద్రాగస్ట్ మీటింగ్లో అందరికీ రుణమాఫీ చేశా చెప్పారు మరి రైతన్నరు పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి మాకు రుణమాఫీ జరగలేదు మా అందరికీ కూడా రుణమాఫీ జరగలేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఈరోజు మళ్ళీ దాని మీద సమీక్ష చేస్తా ఉన్నారు అంటే రుణమాఫీ వారు చేశామని చెప్పిన మాట వాస్తవం కాదని వారు రుణమాఫీ చేశామని చెప్పి అబద్ధాలు చెప్పామని చెప్పి చెప్పకనే ఒప్పుకున్నారు అన్నిటికన్నా ముఖ్యం వారి స్వయంగా వారి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు సగం మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని వారి మంత్రి పొమ్మిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ జరగాల్సిందని అంటే వారి సహజ వారి సహజ మంత్రులు ఈ రోజు రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ఒకవైపు ముఖ్యమంత్రి గారు రుణమాఫీ జరిగింది అని చెప్పి దేవుళ్ళ మీద ఒడ్డు పెడుతున్నాం వారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారి ఈ రోజు బయటపడింది ముఖ్యమంత్రి గారు వాస్తవాలు మాట్లాడతలేరు అబద్ధము మాటలు మాట్లాడుతూ ఉన్నారని చెప్పి వారి మంత్రులే చెప్పకనే చెప్పినట్టుగా తెలుస్తుంది ఈ రకంగా ఈ ప్రభుత్వం ఏది మాట్లాడినా ఈ ప్రభుత్వం ఏది చెప్పినా వాస్తవ దూరంగా అబద్ధపు మటలుగా బూటకు బాటలుగా తేలిపోతున్నది ఈరోజు ఏ రైతున్నైతే దినము రాత్రి కష్టపడి వాళ్ళకు భయపడక పావులకు భయపడక దినము రాత్రి కష్టపడి పండించే రైతులను కూడా మోసం చేసేటువంటి ప్రభుత్వం మనుగడ సాగదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అబద్దాల పూటకప్పు మాటల మీద అబద్దాల మాటల పురాతన మీద ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చని ప్రభుత్వం మళ్ళీ రైతుల మోసం చేయడానికి ఈ రోజు రైతుల కాదు దేవుళ్ళను కూడా మోసం చేసింది ఎక్కడ దేవుడు కనబడితే అక్కడ ఎక్కడ ఏ ఊరికి పోతే ఆ ఊరికి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టినటువంటి ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతులతో సహా దేవుళ్ళను కూడా మోసం చేసిండు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి ఈరోజు మళ్ళీ రుణమాఫీ చేయకుండానే రుణమాఫీ చేశారని అబద్ధాలు చెప్తా ఉన్నారంటే వారి సాహస మంత్రులే చెప్తా ఉన్నారు వారి వెంట ఉన్న మంత్రులే మరి రుణమాఫీ జరగలేదని చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారి అబద్ధాలు ఈ రకంగా బయటపడే తెలియజేస్తా ఉన్నారు మీరు ఏదో మాయ మాటలు చెప్పి తప్పించుకుందామని చూస్తున్నారేమో ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వాన్ని వెంటాడుతాం ఖచ్చితంగా మీ మెడలు వచ్చి మీరు ఇచ్చిన మాటకు రుణమాఫీ మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ రుణమాఫీ చేసే వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు రోజు నేను మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నాను ఇప్పటి వరకు ప్రభుత్వం ఎంతమందికి మరి రుణాలు మాఫీ చేసిందో మరి ఇప్పటి వరకు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు మరి ఈ రాష్ట్రంలో ఎంతమంది రుణాలు తీసుకున్నారు ఎవరెవరికి ఎంతెంత రుణం ఉన్నది ఎవరెవరికి మీరు రుణాలు మాఫీ చేసినారు మిగిలిన వాళ్ళు ఎంతమంది రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇప్పటి వరకు మీరు శ్వేత పత్రం విడుదల చేయలేదు కేవలం అందరికి రుణమాఫీ చేశారు అబద్ధాలు చెప్తా ఉంటే ఈ రోజు లెక్కలు చెప్తా ఉన్నాయి ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటే మీరు కేవలం ఇరవై రెండు వేల ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు అంటే మిగిలినటువంటి రైతాంగానికి మీరు ముప్పై ఎనిమిది లక్షల మంది రైతాంగం ఇంకా మీరు రుణమాఫీ చేయలేదని చెప్పి మరి లెక్కలు చెప్తా ఉన్నాయి అంటే ఈరోజు కేవలం ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి ఈ రాష్ట్రంలో అందరికి రుణమాఫీ చేశామని మీరు తప్పుడు లెక్కలు చెప్పడం ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నారు మరి కేవలం ఆధార్ కార్డులో లేకుంటే రేషన్ కార్డులో అడ్డం పెట్టుకొని రుణాలు మాఫీ చేస్తామంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి రేషన్ కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు మీకు తెలుసు మరి కొత్తగా రేషన్ కార్డు ఇవ్వకుండా కొత్తగా రేషన్ కార్డు కాకుండా ఇంట్లో పిల్లలు వేరుపడ్డ తర్వాత వాళ్ళకి కొత్త రేషన్ కార్డు రాకుండా ఏ రకంగా జరుగుతుంది అని చెప్పి నేను అంటే ఏదో ఒక కండిషన్ పెట్టి మీరు రుణాలను తప్పించుకోవాలని చూస్తుంటే మనల మీద మీరు ఎన్నికలకు వెళ్లి ప్రజల ఓట్లు దండుకున్నారో ఆ సమాజానికి మీరు ఖచ్చితంగా మరి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు రుణమాఫాన్ని చేయండి లేదా బహిరంగ క్షమాపణ చెప్పి మీ వల్ల కాదు అని చెప్పి రాజీనామా చేయమని చెప్పి ఉన్నాం ఈరోజు నమ్ముకొని కష్టపడేటువంటి రైతులు ఈ రోజు ఎంతో కష్టపడి వారు రూపాయి రూపాయి జమ చేసుకొని మరి కట్టేటువంటి ఈ రుణాలకి మాఫీ చేస్తామని మీరే చెప్పారు మరి కొంతమందికి మాఫీ చేసి మరి కొంతమందికి మాఫీ చేయకుంటే ఇది ఎంతవరకు తమ ఒకసారి అవసరం నేను ఒకటి డిమాండ్ చేస్తా పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మీరు ఎంతమంది రుణాలు తీసుకున్నారో మాఫీ జరిగిందో ఎంతమంది రుణమాఫీ జరగలేదో శ్వేత పత్రం విడుదల చేయాలని ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది ఈ నిరాఖరి లోపల ఖచ్చితంగా రుణాలు తీసుకున్న ప్రతి ఒక్క రైతాంగానికి రుణమాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ నెలాఖరు లోపల మీరు రుణమాఫీ చేయకుంటే బీజేపీ నాయకుడిగా నేను ఖచ్చితంగా నిరాళ చేస్తారని కూడా నిర్సభాపకంగా తెలియజేస్తా ఉన్నాను హైదరాబాద్ హైదరాబాద్ తాచిగా ఇంద్రాబాద్ ముందు ధర్నా చౌకలో ఈ నెలాది లోపల మీరు పూర్తిగా ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరధిక నిరాధీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన్ని నిలబడుతుంది భారతీయ జనతా పార్టీ రైతాంగం అండగా ఉంటది భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు వచ్చిన హామీలు నెరవేర్చడానికి నెరవేర్చే వరకు ఖచ్చితంగా ప్రజల నిలబడి పోరాటం చేస్తామని కూడా కలిసి కట్టుగా ఉండాల్సిన సమయం వచ్చింది ఏదో ఒక చేసే పరిస్థితి చేస్తా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో మనకు న్యాయం జరగాలన్నా అందరికి రుణ విముక్తులు జరగాలన్నా అందరం కలిసి కట్టుగా ఒకటిగా ఉండి అందరం కలిసి ఈ ప్రభుత్వం మీద పోరాటం చేద్దామని కూడా పిలుపుస్తున్నా మిత్రులారా కేవలం మూటకు మాటలతో ఏ రకంగా అయితే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నదో ఏ రకంగా అయితే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి బహుశ పూరిత పురాతన మీద నిర్మాణమైన ప్రభుత్వం ఉన్నదో అదే మాదిరిగా ఈ రోజు రైతాంగాన్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది ఎట్టి పరిస్థితుల్లో ఈ మోసం జరగనివ్వం రైతుల పక్ష నిలబడతాం రైతుల పక్షాన్ని పోరాటం చేస్తాం రైతులకు అండగా మేము నిలబడతామని మరొకసారి తెలియజేసుకుంటూ भारत माता की भारत माता की जय श्री राम